కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నలభై రెండు శాతం రిజర్వేషన్పై స్పష్టత ఇస్తూ స్థానిక సంస్థల ఎన్నికల్లోకి వెళ్లాలని, లేని ఎడల ఆ పార్టీలను అడ్డుకునేందుకు బీసీ సేనాలు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు బీసీ సేన జాతీయ అధ్యక్షులు బర్కా కృష్ణ. ఎట్టకేలకు బీసీ సేన రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా సదర్ శ్రీనివాస్ యాదవ్ నియామకాన్ని పూర్తి చేసిన సంఘం సభ్యులు షాద్ నగర్ బైపాస్ రోడ్డులోని హోటల్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ వేదికగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీసీ సేన జాతీయ అధ్యక్షులు బర్కా కృష్ణ సంఘం సభ్యులతో కలిసి నూతన అధ్యక్షుణ్ణి ఘనంగా సన్మానించారు. అనంతరం సభను ఉద్దేశించి మాట్లాడిన ఆయన బీసీ సేన బలోపేతానికి సభ్యులంతా కలిసికట్టుగా కృషి చేయాలని పేర్కొన్నారు. బీసీ కులాలకు రాజకీయ పార్టీలకు అతీతంగా స్థాపించబడిన బీసీ సేన ఎక్కడ బీసీ బిడ్డకు అన్యాయం జరిగినా అక్కడ తమ సైన్యం వాలిపోయి వారికి పూర్తి అండగా నిలబడుతోందన్న భరోసా కల్పించారు. బీసీ సమాజాభివృద్ధి కోసమే బీసీ సేన పనిచేస్తుందన్న ధీమా వ్యక్తం చేసిన ఆయన బీసీల ఐక్యమత్యంతోనే అగ్రవర్ణాల ఆలోచనలకు చెక్ చెప్పవచ్చని తెలిపారు. బీసీ సంక్షేమానికై నాలుగున్నర దశాబ్దాలుగా పోరాటం చేస్తున్న ఆర్ కృష్ణయ్య ఆశయ సాధన కోసం గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు తమ బీసీ సేనా కమిటీలు విస్తరించనున్నాయని, భిన్న రంగాల్లో తమకు దక్కాల్సిన ఫలాలను అందుకునే లక్ష్యంతో రాజ్యాధికారం వైపు అడుగులు వేసి ఓ బీసీ బిడ్డ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించేంత వరకు పోరాటం కొనసాగిస్తామని తెలిపారు. బీసీ సేన రంగారెడ్డి జిల్లా నూతన అధ్యక్షుడు శ్రీనివాస్ మాట్లాడుతూ బీసీలకు సేవ చేసుకునే అవకాశం కల్పించడం సంతోషదాయకమని, తనపై నమ్మకముంచి కట్టబెట్టిన బాధ్యతకు వన్నె తెచ్చే విధంగా బీసీ వర్గాలకు అన్ని విధాల అండగా ఉంటూ ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో బర్కా కృష్ణ చూపిన మార్గంలోనే బీసీ సేన అభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొన్నారు. షాద్నగర్ నియోజకవర్గ బీసీ సేన మహిళా అధ్యక్షురాలు వరలక్ష్మి మాట్లాడుతూ యుద్ధానికి సైన్యం ఎంత అవసరమో బీసీలను ఏకం చేసేందుకు బీసీ సేన అంతే అవసరమన్నారు. బీసీ సేన స్థాపించిన ఐదు నెలల వ్యవధిలోనే నియోజకవర్గంలో బీసీ మహిళా కమిటీలు ప్రత్యేకతను సాధించాయని, ఇరవై నాలుగు గంటలు మహిళల కోసమే పోరాడుతున్నాయని తెలిపిన ఆమె గ్రామాల్లో సామాజికంగా రాజకీయంగా వెనుకబడిన మహిళలను చైతన్యపరచడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. మహిళలకు డబ్బులిచ్చి మీటింగ్లో కూర్చోబెట్టే సాంప్రదాయానికి వారిని దూరం చేస్తూ క్షేత్రస్థాయిలో చదువుకున్న చురుకైన మహిళల ప్రమేయంతో ఉద్యమాన్ని ఉధృతం చేసేందుకు అన్ని విధాల తోడ్పాటును అందిస్తున్న నాయకుడికి కృతజ్ఞతలు తెలిపారు. చౌదర్గూడ మండలం బీసీ సేన మహిళా అధ్యక్షురాలు జయ మాట్లాడుతూ బార్కా కృష్ణ గారి ఆధ్వర్యంలో ఏర్పాటైన బీసీ సేన ఇంతింతై వటుడింతై అన్న తరహాలో ఒక్కరితో మొదలై గుంపుగా ఏర్పడి రాజకీయ నాయకుల గుండెల్లో గుబులు పుట్టించేలా మారిపోయిందని, దీనిని సద్వినియోగం చేసుకొని బీసీ చైతన్యంలో మహిళా శక్తిగా మేము సైతం భాగస్వాములం అవుతామన్నారు. కొత్తగా జిల్లా అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన కేశమోని శ్రీనివాస్ యాదవ్ తన పదవికి న్యాయం చేస్తారన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సేన జిల్లా ప్రధాన కార్యదర్శి సుధాకర్, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు వరలక్ష్మి, కార్యదర్శి శారద, ఫరూక్ నగర్ కేశంపేట్ మండలాల అధ్యక్షులు వెంకటేష్ దేవేందర్, నియోజకవర్గ మహిళా ప్రధాన కార్యదర్శి సౌజన్య, ఫరూక్ నగర్ మండల మహిళా అధ్యక్షురాలు జలజ, ఉపాధ్యక్షురాలు స్రవంతి రాజ్, బీసీ సేన నేతలు భాగ్యలక్ష్మి, అనిత, శ్రీనివాస్, శివకుమార్, మహేష్, వరప్రసాద్, గణేష్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ బీసీ సేన జిల్లా అధ్యక్షునిగా నియమించడం జరిగింది. అదేవిధంగా గ్రామ గ్రామాన బీసీ సేన కమిటీలేసి బీసీలకు ఏ గ్రామంలో ఏ బీసీ ఒక్కరికైనా సరే అన్యాయం జరిగిందంటే ఈ బీసీ సేన ముందుండి పోరాటం చేస్తుంది. ఎవరికి ఎంటకు జరిగేది ఏం లేదు. రాజకీయ పార్టీలకు అతీతంగా, బీసీ కులాలకు అతీతంగా ఈ బీసీ సేన స్థాపించడం జరిగింది. ఆర్ కృష్ణ నలభై ఐదు ఏళ్ల నుంచి పోరాటం చేసే ఆయన ఆశయాల మేరకే మేము గ్రామ గ్రామాన తిరిగి కమిటీలు వేస్తున్నాం. మండల స్థాయి కమిటీలు వేస్తాం, నియోజకవర్గం స్థాయి కమిటీలు వేస్తాం, అదేవిధంగా రాష్ట్ర స్థాయి కమిటీలు వేసి బీసీల ముఖ్యమంత్రి పదవి వచ్చిన వచ్చేంత వరకు బీసీ సేన పోరాటం చేస్తుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
బీసీ సేన రంగారెడ్డి జిల్లా పదవి మాకు అప్పగించినందుకు మేము చాలా సంతోషంగా భావిస్తున్నాము. అట్లాగే బీసీలకు సేవ చేసుకోనికే నాకు ఇది ఒక అవకాశం అని మేము భావిస్తున్నాము. అట్లాగే బీసీలకు రాజకీయాల్లో ఎవరైనా బీసీలు బీసీ బిడ్డలు ఎవరైనా ముందుకొచ్చి మేము రాజకీయాల్లో రావాలనుకుంటున్నాము, ఆర్థికంగా మాకు సపోర్ట్ లేదు అనుకున్న వాళ్ళకు కూడా ఆర్థికంగా సపోర్ట్ చేస్తాము. అట్లాగే మేము బీసీలకు న్యాయం చేకూర్చేంత వరకు మేము ఈ పోస్టుకు మేము ఈరో ఇవాళ ఈ పోస్టు తీసుకున్నందుకు మేము ఖచ్చితంగా ఈ పోస్టుకు న్యాయం చేస్తామని మేము మా ఆర్ మా మా ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో మా భరతకృష్ణ తీసుకున్న నినాదంగానే మేము కూడా భరతకృష్ణ నినాదంలో మేము కూడా సీనుగా సీను ఇవాళ జిల్లా పదవి ఏదైతే ఉందో దానికి ఖచ్చితంగా న్యాయం చేకూరుస్తామని మరొకసారి మేము తెలియజేసుకుంటున్నాం.
ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో ఉన్నటువంటి మన భర్త కృష్ణన్న గారు బీసీ సేన, సేన అంటే సైన్యం. ఒక యుద్ధానికి సైన్యం ఎంత ముఖ్యమో మరి బీసీ ఉద్యమానికి కూడా మరి బీసీ సేన అంతే ముఖ్యమని నేను అనుకుంటున్నాను. మరి భరతకృష్ణన్న అతి తక్కువ సమయంలో ఒక ఐదు నెలలుగా షాద్నగర్లో ఇది బీసీ సేన స్థాపించారు. ఒక మూడు నెలలుగా నేను ఇందులో జాయిన్ అయ్యి ఒక వంద రోజుల లోపల అన్న మేమంతా మహిళలం ఒక్కతాటిపైకి వచ్చి చాలా కొద్ది కాలంలోనే ఒక షాద్నగర్లో ఒక ప్రత్యేకతను బీసీ మహిళలుగా మేము పేరు తెచ్చుకున్నాము. ఇంకొకటి, మా వంతు ప్రతి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇరవై నాలుగు గంటలు కేవలం మా బీసీ మహిళల కోసమే పోరాడతాం. ఇప్పటి వరకు ప్రతి రాజకీయంలో కానీ సామాజికంగా కానీ చాలా వెనకబడి ఉన్నటువంటి కొంచెం కొన్ని గ్రామాలలో మహిళల్ని ముందుకు తీసుకురావాలని, మరి ఈ మహిళల్ని డబ్బులు ఇచ్చి మీటింగ్లో కూర్చోబెట్టేటటువంటి పరిస్థితిని దూరం చేయాలనేటటువంటి ఒక నిదాన నినాదంతో, మరి సామాజికంగా వాళ్ళు చదువుల విద్యాపరంగా బాగా ఉండి యాక్టివ్గా ఉన్నటువంటి చురుగ్గా ఉన్నటువంటి మహిళల్ని మా బీసీ సేనలో అంటే బీసీల కోసం మాత్రమే పనిచేసేటటువంటి విధంగా మహిళల్ని ముందుకు తీసుకోవాలనే ఒకే ఒక నినాదంతో నేను ముందుకు వస్తున్నాను. మరి మా వంతు మేము ఇలా ముందుకు వస్తున్నటువంటి మాకు బర్క కృష్ణన్న ఇరవై నాలుగు గంటలు మాకు వెనక ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. దీనికి నేను చాలా అన్నయ్యకు మూడు నెలల్లో మాకు ఒక ప్రత్యేక గుర్తింపు అన్న ద్వారా వచ్చినందుకు అన్నకు సభాముఖంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చినటువంటి
అధ్యక్షులు బర్క కృష్ణన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు సదర్ శ్రీనన్న గారికి జిల్లా అధ్యక్షులుగా పదవి ఇవ్వడం జరిగింది. శ్రీనన్న గారు ఇంతకుముందు పదవి లేకముందే మాతో చాలా అహర్నిశలుగా డే నైట్ ఎక్కడ కమిటీలు వేసినా వెనకడుగు వేయకుండా మాకు తన సపోర్ట్ అందించారు. ఇక మేమైతే ఇప్పుడు పదవి తీసుకున్నారు కాబట్టి ఇంకా చాలా ఉత్సాహంగా మాకు ఎల్లవేళలా తోడుండి వర్క్ చేయిస్తారు మాతో అనుకుంటున్నాము. మా నమ్మకాన్ని వమ్ము చేయకుండా శ్రీనన్న వర్క్ చేస్తారని మేము గట్టిగా నమ్ముతున్నాము. మా బర్క కృష్ణ గారి ఆధ్వర్యంలో బీసీ సేన ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఒక్కొక్కరిగా అనుకున్న బీసీ సేన ఇప్పుడు ఒక సేన, ఒక పెద్ద గుంపుగా తయారైపోయింది. ప్రతి రాజకీయ నాయకుల గుండెలో గుబులు పుట్టించే అంత స్థాయికి వెళ్ళిపోయింది. దీన్ని మేము చాలా సద్వినియోగం చేసుకొని బీసీ సేనలో ఆడవాళ్ళకే, మగవాళ్ళే కాదు ఆడవాళ్ళు కూడా ముందంజలో ఉండి వర్క్ చేసి బీసీలలో చైతన్యం నింపుతాము అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము.